హాయ్ అండి, ఈరోజు స్పెషల్ ఏంటంటే ఫూల్ మఖానా మిఠాయి అన్నమాట చేస్తున్న. పూల్ మఖానా, మిరియాల పొడి అండి, నువ్వులు, బెల్లం తురుము, పంచదార, వేయించుకున్న పల్లీలు అండి. ఈ పల్లీలను పొట్టు తీసి దీన్ని పౌడర్ చేసుకోవాలండి. నువ్వులను కూడా వేయించుకోవాలి. అలా మనం పూల్ మఖానా ఏం చేసుకుందామండి. కళాయి పెట్టేసుకోండి. కళాయి వేడెక్కాలన్నమాట. వేసేసుకోండి కళాయిలో. నెయ్యి వేసుకున్నాక నెయ్యి కరుగుతుంది కదా, కరిగాకి పూల్ మఖానాని ఇందులో వేసేసుకోండి. వేయించేసుకోవాలన్నమాట. ముట్టుకుంటే ఇట్లా ఇట్లా క్రిస్పీ అయిపోవాలన్నమాట. అట్లా వేయించుకోవాలండి ఇది. అయిపోయినాయండి, ఒక బౌల్లో తీసేసుకుందాం. ఇంకా మనం అయితే పల్లీలు అయితే వేయించుకున్నా, గిన్నెలో పోసేసుకున్నాం. స్టవ్ వెలిగించుకున్నా అండి, కళాయి పెట్టేసుకుంటున్నా. ఇందులో మనం బెల్లం ఉంది కదా, బెల్లం వేసేసుకుందాం. షుగర్ అన్నమాట. పల్లీలని పొట్టు తీసేసుకోవాలా. మిక్సీలో పౌడర్ చేసుకోండి బరుకు బరుకుగా. ఇందులో 2 ఇలాచీ కూడా వేసేసుకోండి. వేసేసుకొని పట్టేసుకోండి. చిన్న కప్ వాటర్. కరగాలన్నమాట ఇది. ఈ పూల్ మఖానా అనమాట అండి, చాలా హెల్దీ ఫుడ్ అనమాట. మెగ్నీషియం, కాల్షియం, ఫైబర్, గుండెకు సంబంధించిన వ్యాధులు అన్నీ తగ్గుతాయండి. కాలుష్యం, గుండె ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. చిన్నపిల్లలకైనా పెద్దోళ్ళకైనా చాలా మంచిది. బరువు తగ్గడానికి కూడా చాలా మంచిదండి. హెల్దీ ఫుడ్. దీంతో చాలా రకరకాల ఐటమ్స్ అయితే చేసుకోవచ్చు అనమాట. అయితే పాకం మరుగుతుంది, పాకం రావాలన్నమాట. అరిసెల పాకం పడుతుంది చూడండి, ఇట్లా పాకం రావాలి దీనికి.
ఇదిగోండి, ఇట్లా పాకం అనేది ఇలా రావాలన్నమాట. కొంచెం కాలండి. ఇప్పుడు ఇందులో మనం నువ్వులు, మనం పౌడర్ చేసుకున్న పల్లీల పౌడర్ ఉంది కదండి, పౌడరు, ఇలాచి, పల్లీలు అనమాట. ఇందులో మనం బ్లాక్ పెప్పర్ ఉంది కదా, అది వేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులో ఇవి కూడా పోసేయాలన్నమాట. ఓయ్, అన్నీ ఇలా కలుపుకోవాలండి. చాలా హెల్దీ ఫుడ్ అనమాట పిల్లలకైనా. ఇప్పుడు మనం ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలన్నమాట. ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకుందాం. గాలికి పెట్టుకున్నా చూసారుగా ఇది ఎట్లా వచ్చిందో, గడ్డలు గడ్డలు. ఇలా ఇలా అనుకోవాలన్నమాట. చూసారా ఎలా మంచిగా వచ్చిందో. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి స్నాక్స్. మనం ఏదన్నా టూర్ చేసినా కానీ ఇలా చేసుకొని ఒక బాటిల్లో పోసేసుకొని తీసుకెళ్ళాం అనుకోండి, ట్రైన్లో తినడానికైనా బస్సులో తినడానికైనా చాలా బాగుంటుంది అన్నమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూసారు ఎంత బాగా వచ్చినాయో. నేను ఇప్పుడు సర్వ్ చేసి చూపిస్తా చూడండి. ఫూల్ మఖానా మిఠాయి రెడీ అయిందండి. చూడండి ఎలా వచ్చాయో. సర్వ్ చేసుకున్న కంపల్సరీ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.